నిర్మాణం చేస్తానికి మీరందరూ కూడా భాగస్వామ్యం కావాలని ఈ సందర్భంగా కోరుకుంటూ, మరి నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి గౌరవ.
మనం JAGTIAL లో నలభై ఒకటో వార్డులో ఇరవై ఐదు లక్షల వర్క్ చేసుకుంటున్నామండి. ఈ గడిచిన ఐదేళ్లలో MLA గారి సహకారంతో నా నలభై ఒకటో వార్డులో ఒక కోటి నలభై ఐదు లక్షల వరకు అభివృద్ధి మంజూరు చేయడం జరిగింది. దీనిలో డెబ్బై తొమ్మిది లక్షల వరకు కంప్లీట్ అయిందండి. ఇంకొక అరవై తొమ్మిది డెబ్బై ఆరు లక్షల వరకు కంప్లీట్ అయింది. ఇంకొక అరవై ఆరు లక్షల వరకు వర్క్స్ నడుస్తున్నాయి ఇప్పుడు. ఇటు ఇందుకు సహకరించిన గౌరవ MLA గారికి మరియు మా MUNICIPAL సిబ్బందికి అందరికీ కూడా నా యొక్క నమస్కారం. మరియు ఈ ఐదేళ్ల పదవీ కాలంలో మన గౌరవ MLA గారి సహకారంతో ఈ వార్డులో డెబ్బై ఎనిమిది మందికి డబుల్ బెడ్రూమ్లు మా వచ్చినాయి సార్ మా వార్డులో. మీ మొత్తం మీ పనే సార్. మరియు ఎనభై ఆరు మందికి కళ్యాణలక్ష్మి చెక్కులు ఇప్పించడం జరిగింది. మరియు డెబ్బై ఎనిమిది డెబ్బై ఎనిమిది మందికి సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు MLA గౌరవ MLA ద్వారా ఇప్పించడం జరిగింది. ఇందుకు మరియు గౌరవ ఏ ఓవర్ సహకారంతో కూడా గౌరవ లేడీస్ స్వశక్తి సంఘాలకు కూడా బ్యాంకు లింకేజ్ ద్వారా ఆర్థిక సహాయం చేయడం జరిగింది సార్. ఇక్కడ మన స్వశక్తి గ్రూప్లో కూడా సార్ కూడా ఏవో గారు కూడా చాలా హెల్ప్ చేశారు ఈ విషయంలో. మరియు కొత్త మంజూరు రేషన్ కార్డు కూడా ఈ వార్డులో ఎనభై ఆరు మందికి ఇప్పించుకున్నాం సార్. మేము కొత్త రేషన్ కార్డ్స్ కూడా ఎనభై ఆరు మందికి ఇప్పించుకున్నాం సార్. ఇదంతా విత్ your help sir. మరియు ఈ ఐదేళ్ల పదవీ కాలంలో నాకు వెన్నాడి సహకరించిన మన గౌరవ శాసనసభ్యులు JAGTIAL సంజయ్ కుమార్ సార్ గారికి, మరియు MUNICIPAL CHAIRMAN గారికి, మరియు MUNICIPAL అధికారులకు, మరియు నాలుగు నలభై ఒకటో వార్డు ప్రజలకు, మరియు ప్రత్యేకంగా గౌరవ ఏ చరణ్ గారు కూడా నాకు చాలా హెల్ప్ చేశారు ఈ విషయంలో. నాకు తెలియకుండా సార్ ప్రతిసారి కూడా వచ్చి చెప్పారు. నా నలభై ఒకటో వార్డు సభ్యులకు మరియు MUNICIPAL సిబ్బందికి మరియు నా తోటి మిత్ర బృందానికి అందరూ కూడా శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నానండి. నాకు చాలా హెల్ప్ చేశారు అందరూ కూడా. ఈ I MLA గారు కూడా నాకు తెలియకపోయినా చాలాసార్లు ఇట్లా చేసుకోవాలి ఇట్లా చేసుకోవాలి అని చెప్పి నాకు సహకారం చేశారు. అందుకు అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను సార్. Thank you sir.
ముందు ఏర్పడి అభివృద్ధి పదంలో మరి MLA గారి నాయకత్వంలో అభివృద్ధి పదంలో పరుగులు తీస్తున్నది అనేది అందరికీ తెలిసే. మరి ఇది జిల్లా అయినందున సార్కు ఈ నియోజకవర్గంతో పాటు జిల్లా కేంద్రాన్ని కూడా ఏ విధంగా అభివృద్ధి అభివృద్ధి చేయాలనేది ఒక క్లియర్ పిక్చర్ ఉన్నది అనేది కూడా సుస్పష్టం. దాని గుణంగా దానికి అనుగుణంగా మరి జిల్లాకు ఏమేమైతే కావాలనో వాటన్నిటికీ సార్ దగ్గర ఒక బ్లూ ప్రింట్ మాదిరి ఒక యాక్షన్ ప్లాన్ ఉన్నది. దానికి అనుగుణంగానే వెళ్ళి మళ్ళీ ఇవాళ రెండవసారి ప్రజల అభిమానంతో ఆశీర్వాదాలతో ఇవాళ MLA గారు మళ్ళీ మన ముందుకు సేవ చేయడానికి వచ్చారు. ఆ క్రమంలోనే మరి మన మున్సి మా JAGTIAL MUNICIPAL అలాగే JAGTIAL నియోజకవర్గంలో ఉన్నటువంటి రాయికల్ కూడా అభివృద్ధి పదంలో ముందుకు నడుస్తున్నది అనేది సుస్పష్టంగా మనకు తెలియవస్తున్నది. ధన్యవాదాలు చేస్తూ ముందుగా ఇప్పుడు శ్రీకాంత్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతాము.
ఈరోజు.
మరి సంజయ్ అన్న గారు గతంలో కానీ ఇప్పుడే కానీ ఎప్పుడైనా తను అభివృద్ధికే ముందు ముందు పెద్దపీట వేస్తూ, మరి గతంలో తను MLA ఉన్నప్పుడు ఆ పార్టీలో ఉన్నప్పుడు కానీ అభివృద్ధి పనులకు చాలా వర్కులు చేసారు. ఈ ఈ ప్రాంతంలో టవ టవర్ నుంచి మరి లడ్డు ఖాజా వరకు కానీ, టవర్ నుంచి గీతా భవన్ రోడ్ కానీ, అటు నుంచి కొత్త బస్ స్టాండ్ వరకు కూడా తను ఫస్ట్ MLA అయిన తెల్లవారే ఆ రోడ్డు వేయడం జరిగింది. మరి ఇప్పుడు కూడా ఈ వాడకట్టుకు సంబంధించి ఇంకా లడ్డు ఖాజా నుంచి తీ తీన్కాని వరకు కూడా మరి బీటీ బీటీ రోడ్డు ప్రపోజల్ తీసుకున్నాం, అది కూడా అయిపోతుంది. అది మా ఇద్దరి వార్డులకు మధ్యలో ఉంటుంది ఆ రోడ్డు. అక్కడి నుంచి మళ్ళీ హజారీ హజారీ మస్జిద్ వరకు, హజారీ కబ్రస్థాన్ వరకు కూడా తీసుకోవడం జరిగింది. మరి ఈ ప్రాంతాన్ని మరి MLA సంజయ్ గారి సహకారంతో మరి చాలా అభివృద్ధి చేసుకున్నాం.
అంతకుముందు నట్టనడి సిటీ అయినటువంటి దానిలో కూడా సరిగా రోడ్లు సరిగా లేకుండే, మరి సంజయ్ అన్న వచ్చిన తర్వాత బీటీ రోడ్లు వేసుకోవడం జరిగింది. ఇంకానూ అభివృద్ధి పనులు జరుగుతున్నది. టవర్ కాన్ నుంచి తైసల్ చౌరస్తా వరకు కూడా మరి బీటీ రోడ్డు ప్రపోజల్ తీసుకోవడం జరిగింది. అది కూడా త్వరలో వర్క్ స్టార్ట్ చేస్తారు. సంజయ్ అన్న సహకారంతో మరి మేము ముందుకు వెళ్తూ మాకు ఈ ఐదేళ్ళు కూడా సహకరించినందుకు సంజయ్ అన్న గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, నా అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ.
మీ అందరికీ నమస్కారాలు. నలభై ఒక్క వార్డు నేను ఇక్కడికి ఫస్ట్ నేను గతంలో జ్యుడిషియల్ డిపార్ట్మెంట్లో వర్క్ చేశాను. తర్వాత మున్సిపల్లోకి వచ్చాను. మున్సిపల్లోకి వచ్చిన తర్వాత నాకు నలభై ఒక్క వార్డు కేటాయించడం జరిగింది. ఇక్కడ నలభై ఒక్క వార్డులో ప్రజలందరూ చాలా సహకరిస్తున్నారు. ఏ వర్క్ చేసినా అందరూ సహకరిస్తున్నారు. మీ సహకారానికి నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇక్కడ మన వార్డులో రేషన్ కార్డులు కావచ్చు, డైలీ రేషన్ కార్డులు అయితే చాలా మంజూరు చేయడం జరిగింది. ఇంకెవరికైనా వచ్చేటి ఉంటే వాటిని పరిశీలిస్తాం. మన వార్డులో డైలీ శానిటేషన్ వర్క్స్ మంచిగా జరుగుతున్నాయి. అంటే తడి చెత్త పొడి చెత్త పైన ఒక కొంచెం అవగాహన రావాలి ఇంకా ప్రజల్లో. ఏంటంటే మనం ఇప్పుడు మనకు ఏవో సార్ చెప్పారు తడి చెత్త పొడి చెత్త అని. మీరు ఏదైతే వెజిటేబుల్స్ వేస్ట్, ఫ్రూట్స్ వేస్ట్ ఏవైతే ఉంటాయో అవన్నీ తడి చెత్త బాక్స్లో వేయండి. ఒక అండ్ వే పొడి చెత్తలో ప్లాస్టిక్ కానీ ఇంకేమన్నా వాడి పారేసిన బ్రష్లు కానీ ఇంకా వగైరా ఐటమ్స్ అందులో వేయండి. హజార్డియస్ వేస్ట్ లైక్ టాబ్లెట్స్ కానీ చిన్నపిల్లల డైపర్లు కానీ అలాంటి హజార్డియస్ వేస్ట్లు వేసి సపరేట్ సపరేట్గా మా MUNICIPAL సిబ్బందికి మా పిహెచ్ వర్కర్స్కి ఇవ్వండి. పిహెచ్ వర్కర్స్ చూడండి, వాళ్ళ పేర్లో పబ్లిక్ హెల్త్ వర్కర్స్ అని పెట్టాం. అంటే మన హెల్త్ కోసం వాళ్ళు అహర్నిశలు పనిచేస్తున్న వాళ్ళు డ్రైనేజ్లో వాళ్ళు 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 డ్రైనేజ్ వర్క్స్ అవన్నీ క్లీన్గా నీట్గా వర్క్ చేస్తేనే మనం మన డైలీ యాక్టివిటీస్ నడుస్తుంటాయి. సో వాళ్ళని కూడా కొంచెం గౌరవంగా వాళ్ళ పనిని కూడా గౌరవించ గౌరవం ఇవ్వాలి మనం.
ఒకటే విషయం సంజయ్ అన్న, అభివృద్ధి అంటే ప్రతిరోజు నిరంతరం ప్రక్రియగా జరిగిపోతూ ఉంటుంది. ఏ ఒక్కరోజు చేసి వదిలేసేది కాదు అది. మనం ఉన్నన్ని రోజులు అది నిరంతరం చేసే ప్రక్రియ కాబట్టి ఇవాళ చేసేసాం కదా రేపు రెస్ట్ తీసుకుందాం అనేది ఏముండదు. ప్రతిరోజు మనకి ఎలా ఉన్నా ప్రజల కోసం నిరంతరం పనిచేయాలన్నదే రాజకీయ నాయకుల లక్షణం కాబట్టి ఎప్పుడు కూడా ముందుకెళ్తూ పనిచేస్తూ ఉంటారు. మరి అట్లాగే ఈరోజు ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళి ఎప్పుడైనా సరే ఆ డిపార్ట్మెంట్లకు నన్ను కూడా తీసుకెళ్లడం జరుగుతుంది సంజయ్ అన్న. ఎందుకంటే కష్టం అంటే ఎట్లుంటుంది, ప్రతి ఒక్క ఆఫీసర్లతోటి కలిసి మనం నిధులు తీసుకొస్తే దానికి ఎంత ఇబ్బంది ఉంటుంది అనేది నాకు కూడా చూపించడం జరుగుతుంది. సో మరి అట్లాగే అక్కడికి వెళ్ళి ఆ నిధులు తీసుకొచ్చే ప్రక్రియలో నేను కూడా ఒక భాగస్వామ్యం చేస్తున్న సంజయ్ అన్నకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి అట్లాగే ఆ నిధులు తీసుకొచ్చే ప్రక్రియలో JAGTIAL పట్టణంకి ఎన్ని నిధులు అవసరం, ఏ చేస్తే బాగుంటుంది, రోడ్లు ఎంత డ్యామేజ్ అయినాయి ప్రతి ఒక్కటి చూసుకుంటూ చేస్తూనే ఉన్నారు. మరి అట్లాగే సంజయ్ అన్న నిరంతర ప్రక్రియలో ఈ అభివృద్ధి కార్యక్రమంలో పాల్గొనడం కూడా చాలా సంతోషంగా ఉంది. మన జగిత్యాల పట్టణం అభివృద్ధి చెందాలి అని అంటే జగిత్యాల ప్రజలు కూడా ఎంతగానో సహకరించాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తుంది. ఎందుకంటే ఏ వార్డుకి వెళ్ళినా కానీ ప్రజలకు ఒక అవగాహన అనేది కలిగిస్తున్నారు. తడి చెత్త పొడి చెత్త గురించి ప్రతిరోజు ఒక అవగాహన కలిగిస్తూనే ఉన్నారు. MUNICIPAL సిబ్బంది గారు కావచ్చు, కమిషనర్ గారు కావచ్చు, MLA గారు కావచ్చు. సో దయచేసి ప్రజలు అక్కా చెల్లెళ్ళు ముందుగా అందరి విషయాన్ని అర్థం చేసుకొని MUNICIPAL సిబ్బందికి సహకరించాలి. మీరందరూ సహకరిస్తేనే జగిత్యాల అభివృద్ధి చెందుతుందని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, మరి ఇట్లాగే ప్రతిరోజు మమ్మల్ని కూడా భాగస్వాములు చేస్తున్న సంజయ్ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. ఇలాగే డెవలప్ చేయాలని చెప్పేసి సంజయ్ మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
నలభై ఒకటో వార్డు అంటే ఎక్కడో కాదు, గడియారం కాడికెళ్ళి మొదలవుతుంది. నేను చిన్నప్పుడు పుట్టి పెరిగింది జర గడియారంకు గంగముఖం దిక్కు, ఇదేమో దక్షిణం దిక్కు ఉంటుంది. నేను చదువుకున్న వాడి ఈయన శివుని గుడి కాడ కర్ణాలో ఇల్లు అని ఉండే, ఆడికెళ్ళి ఈడి దానిక మా మనోహర్ సెట్ ఇంటి దానిక, అదేవిధంగా మా గౌడనలు రజకులు ఉండే వాడంతా కూడా వస్తుంది. ఈ ప్రాంతంలో ఇదివరకే మనం పురాణపేట మస్జిద్ కాడ కావచ్చు, పటోల్ ఇంటికాడ కావచ్చు, చాలా చోట్ల కూడా మనం మల్లపల్లి లక్ష్మి ఇంటికాడ, ఈ రకంగా చాలా చోట్ల ఎన్నో రోడ్లు వేసుకున్నాం. ఇప్పుడు ఇక్కడ రోడ్ వేసుకోబోతున్నాం. నేను ఎప్పుడో ప్రచారంకి వచ్చినప్పుడు లేకపోతే వచ్చినప్పుడు ఆ రోడ్డు కాడ కలవాటు సరిగా లేదు, అక్కడ నీళ్ళు ఆగిపోతున్నాయి, చాలా ఇబ్బంది ఉన్నదని చెప్పారు. అది కూడా ఇప్పటికి కూడా నా దృష్టిలో ఉన్నది. రాగానే ఏ గారికి చెప్పినా చాలా డబ్బులు వచ్చినాయి, అది చేస్తాం. ఒక్కటి ప్రాంత మా అక్క చెల్లెళ్ళు పెద్దలు మీరందరూ కూడా ఇబ్బంది పడేది వర్షం వచ్చినప్పుడు నీళ్లు వెనుకకొచ్చేది ఈ సంధి. నేను కూడా సారగమ్మ సంధికి బాగా దగ్గర, ఇంతకుముందు చెప్పినా కదా, గడియారం కిడి దిక్కు ఈ సందులున్నాయి, గడియారం కవతల దిక్కు సారగమ్మ సంధి ఉంది. సా సారగమ్మ సంధిలో ఎప్పుడైనా చిన్నప్పుడు నేను పోతే వాన పడితే కొట్టుకపోతున్నా అనిపిస్తుండే. మొన్న బ్రాహ్మణ వాడ కట్టకపోతే బ్రాహ్మణులు చెప్తున్నారు చచ్చిపోయిన పందులు ఇళ్ళలో కొట్టుకొస్తుండేది. కానీ ఈనాడు అటువంటి పరిస్థితి లేదు. మీరు పోయి చూడు ఆ సారగమ్మ సంధి బ్రాహ్మణ వాడకట్టుకు మంచిగా రోడ్డు పెద్దగా చేసి మంచిగా మోరి కట్టినాం. మీ అందరి అభిమానంతో నేను గెలిచిన. గెలిచినాక నా కర్మకు కరోనా వచ్చాయి, అందరి కర్మకు. అదైనాక ఎలక్షన్లు మళ్ళీ గెలిచాం, ప్రభుత్వం మారింది. మారినాక కొన్ని రోజులు డీలా పడ్డాం. అటనక ముఖ్యమంత్రి గారితో ఉన్న మంత్రులతో ఉన్న కొత్త గొప్ప పరిచయంతో ప్రభుత్వంతో ఉంటే పనులైతే నా ఆలోచనతోటి నేను మళ్ళీ ముఖ్యమంత్రి గారితో పనిచేస్తున్నా. ఆ పని చేసినప్పుడు ఒక వాళ్ళ మాట అన్నోళ్ళు ఉన్నారు, కానీ పని చేసుకుంటూ పోతే ఇప్పుడు సంతృప్తి అనిపిస్తా ఉంది. మరి ఈ వాడలో ఇది పెద్ద సమస్య. మా ఏఈ గారికి అదే చెప్తా ఉన్నా, ఎట్లయితే ఇదే ఏఈ గారు సారగమ్మ సంధిని ఎట్లయితే మంచిగా చేసి ఇళ్ళకి నీళ్ళు రాకుండా చేసిండో అట్లనే ఆ కల్వర్టు అవన్నీ చేసి మనం ఈ రోడ్డు మంచిగా ఎత్తైనాక సైడ్ డ్రైన్ కూడా మంచి కట్టుకొని మోరి మీద బిల్లు వేసుకోవాలని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. దీనికోసం తక్కువ తక్కువ కాకుండా ఒక కోటి రూపాయల నిధులు మనం మంజూరు చేసుకుందాం ఈ వాడకట్టు మొత్తం కంత కలిపి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను. నేను రాజకీయాలకు వచ్చి గెలిచినాక నా మాట మీదకి వెళ్ళి నేను చెప్పిన కౌన్సిలర్లను బాగా మందిని గెలిపించాను. గెలిపించినప్పుడు నేను మా కౌన్సిలర్ తమ్ముళ్ళకి చెప్తుండే, మీరు ఎక్కడ రంది పడద్దు శ్రీకాంత్ అంటే, ఇక్కడ శ్రీకాంత్ కాబట్టి అంతటా చెప్తుండే, పిట్ట ధర్మరాజు ఉన్నక్కడ ధర్మరాజుకు, సీను ఉన్నక్కడ సీనుకు, నీకంటే ముందటి కౌన్సిలర్లు ఎన్ని పనులు చేసిండ్రో అంతకంటే డబల్ నిధులు నీకు ఇవ్వకపోతే నేనే పోటీ చేయని చెప్తాడు. డబల్ కాదు కదా, నాలుగు అంతలు నిధులు ఇప్పించిన. ఇక పనులు అవుట్లా కొద్దిగా నడిలో ఏడాది అర్థం కరోనా వచ్చి రెండేళ్ళు అంతా ఆగిపోయినాయి. అటనికి ఎలక్షన్లు, ప్రభుత్వం బోర్డు, ఇప్పుడు మళ్ళీ కూడా అద్భుతంగా మొదలవుతాయి. ఇట్లనే మీరు ఎట్లయితే నన్ను నమ్మకంతో గెలిపించారు. చుట్టుపక్కల నేను ఏ పార్టీకి అయితే ఉంటునో అప్పుడు కారు గుర్తు మీద ఉంటే అప్పుడు చాలా మంది ఓడిపోయారు, నేను నన్ను గెలిపించారు. ఎందుకంటే వ్యక్తిగతంగా కూడా నన్ను చూసింది, నా వాళ్ళని గెలిపించారు నేను చెప్పిన వాళ్ళని. అప్పుడు మళ్ళీ కూడా దయచేసి సహకరించండి, ఖచ్చితంగా అభివృద్ధి చేస్తాం, నిధులు తీసుకొచ్చినాం. జగిత్యాల పట్టణానికి మళ్ళా అదనంగా యాభై కోట్ల రూపాయలు నిధులు తీసుకొచ్చాం. యాభై కోట్ల రూపాయలు. ఇంతకుముందు తమ్ముడు చెప్పాడు, డెబ్బై ఏడు కుటుంబాలు ఇటుకెళ్ళి డబల్ బెడ్రూమ్ పోయినాయి, ఇంకా ఇరవై ఇరవై ఐదు పోతాయి. ఎనిమిది వందల ఇండ్లు ఖాళీ ఉన్నాయి, ఎనిమిది వందల ఇండ్లు ఖాళీ ఉన్నాయి, పోతాయి. అక్కడికి ఇరవై కోట్లు తీసుకొచ్చినాం. అక్కడ దవాఖాన కావాలి, బడి కావాలి, రోడ్డు కావాలి. మాటలు చెప్తే కాగితాలు రాస్తే కావు పనులు, తిరగాలి, తీసుకురావాలి. మరి నిధులు తీసుకొచ్చినాం. మా శరణ్ ఏఈ గారు వెనకనే ఉన్నారు, ప్రపోజల్స్ పంపిస్తున్నాం. ఖచ్చితంగా ఎట్లయితే ఇప్పుడు నిధులు వచ్చి జగిత్యాల మంచి అభివృద్ధి అవుతుందో మీ అందరూ ఆ అభివృద్ధిని చూసి నన్ను గెలిపించారు, మంచిగా చేసుకుందామని చెప్పి కూడా మరొక్కసారి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అంటే దయచేసి మీ అందరినీ కూడా కోరేది, ఈనాడు ఇంతమంది వ్యవస్థ వచ్చారు, సంతోషం. ఈ వచ్చిన సందర్భంలో మీరు మేము చెప్పిన మాటలు విన్నారు. జగిత్యాల పట్టణం అంతా సమానమే. ఈ ప్రాంతంకు మంచినీళ్ళు వస్తున్నాయి. నీళ్ళ కోసం కొదవ లేకుండా ట్యాంకులు కట్టాం. అటు ఆ ప్రాంతం నుంచి ఒకరిద్దరు కౌన్సిలర్లు వచ్చారు, మా డిజైన్ వచ్చినట్టు, పిట్ట ధర్మరాజు వచ్చినట్టున్నారు. మరి తిప్పనపేట ఏరియా కాలేజ్ ఏరియాకు బైపాస్ రోడ్ అవతలకి నీళ్ళ సమస్య ఉన్నది. అక్కడ కూడా మన మిత్రులు ఉంటారు, కుటుంబ సభ్యులు ఉంటారు. మరి అక్కడ పదిహేను లక్షల లీటర్లు మంజూరు చేయించి కట్టేటందుకు జాగలేదంటే కాలేజ్ పర్మిషన్ కోసం అత్యంత పెద్ద అధికారితో సంతకం తీసుకొని రావాల్సి వచ్చింది. ముప్పై సార్లు పోయిన ఆఫీస్కి హైదరాబాద్లో నేను ఈ కాగితం కోసం ముప్పై సార్లు పోయినా. నేను అట్లా తిరిగేబట్టే మీ అందరికీ తెలుసు, ధరూర్ క్యాంపులో ట్యాంకు కట్టి ఉండే ఆరేడేళ్ళు చుక్క నీళ్లు నింపలే. కానీ అట్లనే తిరిగి ఎలకబాయి వాడకెళ్ళి పైప్ లైన్ వేసి ఇప్పుడు అది నింపితే హౌసింగ్ బోర్డు తులసీనగర్ అని నీళ్ళు వస్తున్నాయి. రేపటి నాడు Jagtial బైపాస్ రోడ్డు, శంకులపల్లె, విద్యానగర్కు నీళ్ల కరువు లేకుండా పదిహేను లక్షల లీటర్ల ట్యాంకు మంజూరు చేయించడమే కాదు, టెండర్ కూడా అయిపోయింది, కాంట్రాక్టర్ రెడీ ఉన్నాడు. స్థలం ప్రాబ్లం ఉంటే ఇగో స్థలం కూడా పర్మిషన్ తీసుకొచ్చినా అని చెప్పి ఈ సందర్భంగా మీడియా ద్వారా ఈ JAGTIAL ఆ ప్రాంత ప్రజలకు తెలిసే విధంగా మా మీడియా మిత్రులు, మా నరేష్ అయితే అదే ప్రాంతం వాడు, అందరూ కూడా తెలిసే విధంగా చూడాల్సిందిగా కోరుతూ నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. Thank you.
Sanjay.